హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి కొత్తిమీర పిక్కలు పచ్చడి ఎలా చేస్తామో చూపిస్తాను. ఇదైతే నేను ఫస్ట్ టైం తిన్నాను, నాకైతే టేస్ట్ బాగా అనిపించింది. ఇది మా అత్త రెసిపీ అండి. ఫస్ట్ వచ్చి కొత్తిమీరని మనం తీసుకున్న వెంటనే మంచిగా కడిగేసుకొని నైట్ మొత్తం ఆరబెట్టుకునేసాము. బాగా ఆరిపోవాలి పికిల్ కోసం కదా. తర్వాత పక్కన ఒక చింతపండు కొంచెం తీసుకొనేసి అది ఉడకబెట్టుకున్నాను. ఇవి వచ్చి మెంతులు, జీలకర్ర, ఆవాలు మంచిగా రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ లేకుండా. ఈ కొత్తిమీరని మనం ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా ఆయిల్ లేకుండా పెనంలో మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. అది మనము ఆవాలు, జీలకర్ర అవంతా మెంతులు బాగా రోస్ట్ చేసుకున్నాం కదా, వాటిని పిండి చేసేసుకొని పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా నోరు బాగాలేనప్పుడు అలా తినాలనిపించినప్పుడు ఇది ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, అలాగా ఉంటుంది ఒక వన్ మంత్ అలాగా. ఇది వచ్చి చింతపండు ఉడికిపోయిందండి. ఇది మిర్చిని మనము రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది మంచిగా రోస్ట్ అయిపోయింది. తర్వాత ఒక రెండు కప్పులంత ఆయిల్ వేసేసుకొని మంచిగా కాగనివ్వాలి. ఇక్కడ వచ్చి మనకు చింతపండు గుజ్జు ఉంది కదా, అది మంచిగా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఇక్కడ మిర్చి మనం రెండు పీసులుగా కట్ చేసినాం కదా, అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మనం మిర్చి పట్టేసుకుంటే దాంట్లో కలిపేసుకోవచ్చు. మనము మిరప్పొడి కంటే ఇలా మిర్చి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత తెల్లగడ్డలు కూడా పొట్టు తీసేసుకున్నామండి. ఇది మిక్సీ పట్టేసినాము చింతపండుది. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు, ఉద్దిపప్పు వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డ, అది కూడా వేసేసుకొని తర్వాత వేసేసుకోవడం అంతే అండి. ఇది ఆయిల్ మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు మనము వేయించుకున్నాం కదా కొత్తిమీర, అది చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి, వేడివేడిగా పట్టుకోవద్దు. దాంతోపాటు ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం కొ కొత్తిమీర వేసుకున్నప్పుడే మనకి చింతపండు కూడా గుజ్జు కూడా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ రెండు కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అది కూడా చూపిస్తాము. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాం కదా మిక్సీలోకి, దాంతోపాటు చింతపండు గుజ్జు ఉంది కదా అది ప్లస్ సాల్ట్ మూడు వేసేసుకొని అక్కడే మిక్స్ అయిపోతాయి మనకు మిక్సీలోనే. అందుకని మొత్తంగా లేకపోతే మనం ఫస్ట్ కొత్తిమీర మాత్రం మిక్సీ చేసుకొని ఇది మళ్ళీ సపరేట్గా అలా పట్టుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. మనం ఎలాగో మిక్సీ పడతాం అనేసి మొత్తం మూడు పట్టేస్తున్నాము. ఇదంతా మిక్సీకి అయిన తర్వాత మనం ఫస్ట్ పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా కలిపేసుకొని ఆయిల్ చల్ల కొంచెం గోరెచ్చగా అయిన తర్వాతే తర్వాత వేసుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాము. నిమ్మకాయ ఉంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి టేస్ట్. దీని తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. పచ్చి చింతపండుతో పచ్చడి ప్లస్ రేణిగాయలతో వడలు చేస్తారు కదా, అది అంతా పెడతాను. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము చల్లగా అయిపోయింది ఆయిల్, గోరువెచ్చగా కంటే ఇంకా కొంచెం చల్లగా ఉండాలి, వేడి దాంట్లో వేయకూడదు. మిక్సీ పట్టేసుకున్నాం కదా కొత్తిమీర, చింతపండు, ఉప్పు, అది మొత్తం దీంట్లోకి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత పొడి ఉంది కదా, ఆ పొడి కూడా మొత్తం వేసేసుకోవాలి. మీకు ఇంకా కొంచెము ఉప్పు కానీ కారం కానీ తగ్గింది అనుకుంటే ఈ టైంలో చెక్ చేసేసుకొని మనకు మిరపకాయల పొడి ఉంటే, సారీ మిరపకాయలు మిక్సీ చేసినది ఉంటే వేసుకోవాలి, లేదా మిరప్పొడి ఉంటుంది కదా కారం పొడి, అది వేసేసుకొని అయినా కలిపేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక త్రీ డేస్ తర్వాత అయితే ఇంకా మంచిగా ఊరుతుంది. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఊరిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము మా మజ్జిగన్నంలోకి పెరుగన్నంలోకి అట్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది పొడి ఉంది కదా లాస్ట్లో, అది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడం అంతే. ఇదండి ఇది మనం ఎలా చేసుకోవాలి కొత్తిమీర పచ్చడి అనేసి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము వినడము ప్లస్ చూడడం కూడా. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకో త్రీ డేస్ పోతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Please subscribe to Masti Manasa. Thanks for watching. Bye.